కార్తీక మాసంలో దారి చూపేటువంటి ఆకాశ దీపం ఎందుకు వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. కార్తీక మాసం ప్రారంభం కాగానే ఆలయాల్లో ధ్వజస్తంభాలకు ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. నిజానికి కొన్ని కొన్ని ఇళ్ల ముందు లేదా తులసికోట వద్ద కూడా ఈ ఆకాశ దీపాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. సూర్యోదయానికి ముందు లేదా సంధ్యా సమయంలో చిన్న చిన్న రంధ్రాలు ఉన్నటువంటి ఇత్తడి పాత్రలో నూనె పోసి ప్రత్యేకంగా దీపాన్ని వెలిగిస్తారు. భూమి ఆకారంలో ఉన్నటువంటి ఒక ఇత్తడి పాత్రను తీసుకుని దాంట్లో ఈ దీపాల్ని ప్రత్యేకంగా అమరుస్తారు. నిజానికి ఈ దీపాల్లో వేసేటువంటి నూనెను ఇదిగో ఇలా ఆలయాల్లో ముందుగా ఒక పాత్రను ఏర్పాటు చేస్తారు. భక్తులందరూ నల్ల నువ్వుల నూనెను ఆ పాత్రలో వారికి తోచినంత పోయడం జరుగుతుంది. ముందుగా గణపతి ఆరాధన నిర్వహిస్తారు. ఆకాశ దీప ప్రారంభానికి ముందు గణపతి ఆరాధన చేస్తారు. ఈ నెల్లాళ్ళు ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్తీక దామోదరుణ్ణి పూజించుకునే విధంగా గణపతి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. శివకేశవులకు ఎంతో ప్రియమైనటువంటి కార్తీక మాసం ఋషులకు, పితృదేవతలకు, పితృపతి అయినటువంటి యమధర్మరాజుకు చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ పవిత్ర మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపాన్ని వేలాడదీస్తారు. ఈ ఆకాశ దీపాన్నే యమద్వీపము అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేమిటి, యముడికి పెట్టేటువంటి దీపమా, ఎలా అవుతుంది అని అనుకుంటాం. నిజానికి ఏదైనా దీపాన్ని ఏర్పాటు చేసినప్పుడు మనం దేవతల్ని ఆహ్వానిస్తాం. ఇక్కడ మన పితృదేవతలకు అధిష్టానంగా ఉన్నటువంటి యమధర్మరాజుని నమస్కారం చేస్తూ మా వైపు దృష్టి స్వారించకు స్వామి అని మొక్కుకుంటాం అన్నమాట. ఎందుకని అంటే ఈ మాసంలో యమద్రంశలు అంటే యముడి యొక్క ఒక కోర బయటకు వచ్చి ఎక్కువగా ఆహారం ఆహారం అంటుందట. అంటే శవాలని కావాలి అని కోరుతూ ఉంటుందట ఆ యమద్రంశ. ఆ యొక్క చూపు నుంచి తప్పించుకోవడానికి ఈ ఆకాశం లేదా యమదీపం ఏదైతే ఉందో యముడికి ప్రీతికరాన్ని కలిగించేటువంటి దీపాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు ఆలయాల్లో. ఆకాశ దీపం ఉన్నటువంటి ఇంటికి లక్ష్మీనారాయణులు వస్తారని భాగవతం తెలుపుతోంది. అంతేకాకుండా లేనటువంటి ఇంటికి అంటే ఆకాశ దీపం ఏర్పాటు చేయని ఇంటికి లేదా ఆకాశ దీపాన్ని దర్శించినటువంటి ఇంటికి యమధర్మరాజు వస్తాడని స్కాంద పురాణం వివరిస్తోంది. కార్తీక శుద్ధ పాడ్యం నుంచి పితృదేవతలంతా కూడా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వారికి త్రోవ సరిగ్గా కనిపించడం కోసం ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారని పురాణ కథనం తెలుస్తోంది.
ఆకాశ దీపం యొక్క మరొక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శివకేశవుల యొక్క శక్తితో ఈ దీపం, ఈ ఆకాశ దీపం ఏదైతే ఉందో దాని యొక్క ధ్వజస్తంభం పైనుంచి జగత్తుకంతా కూడా వెలుతుర్ని ప్రసాదిస్తుంది. అంటే గుండ్రంగా ఉన్నటువంటి ఇత్తడి పాత్రలో పెడతాం కదా, అది భూమికి ప్రతీక అన్నమాట. వెలుతుర్ని ఇవ్వడానికి భూమికి శక్తిని శివకేశవులు ప్రసాదిస్తారు అనేది మరొక అర్థం. దామోదర ఆవాహయమి. ఆకాశ దీపాన్ని వెలిగిస్తున్నటువంటి సమయంలో దామోదరం ఆవాహయామి, త్రయంబకం ఆవాహయామి అని శివకేశవుల్ని ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఒక్కో చోట రెండు దీపాలు అంటే శివకేశవుల పేరుతో వెలిగిస్తారు. ఇదిగో ఇక్కడ రెండు దీపాలు అంటే ఒకటి శివుడికి, రెండోది విష్ణువుకి ప్రత్యేకంగా రెండు దీపాలను వెలిగిస్తూ ఉన్నారు. ఆకాశ దీపాన్ని వెలిగించిన, దీపంలో నూనె పోసిన, దీపాన్ని దర్శించుకున్న, నమస్కరించుకున్న పుణ్యప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం తెలుపుతోంది. మనలోని అజ్ఞాన అవివేకాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదేవతలు కూడా సంతృప్తులు చెందుతారు.